రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు mana vyavasayam youtube channel. ఈరోజు మనం Aira seeds India private limited company వారి Sindhu అనే వరి విత్తనాన్ని చూస్తున్నాము. ఈ వరి విత్తనం రీసెర్చ్ వెరైటీ, 10 కేజీల బ్యాగు ఎకరానికి వస్తుంది. ఇతర వరి విత్తనాలతో పోల్చుకుంటే ఈ Sindhu అనే వరి విత్తనానికి తెగుళ్ళు కూడా చాలా తక్కువ, ఎదుగుదల చాలా బాగుంటుంది. వీటి గింజ పాలు పోసుకునే విధానం కూడా బాగుంటుంది. ఇక్కడ మనం వీడియోలో కూడా చూసుకోవచ్చు కంకి ఎంత బాగుందో. ఈ వీడియో పూర్తిగా రైతు మాటల్లోనే తీయాలి అనుకున్నాము, కానీ ప్రస్తుతం రైతు అందుబాటులో లేరు కాబట్టి వీడియోని తీసాము. ఇలాంటి మరిన్ని జెన్యూన్ కంటెంట్ కోసం మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఏ వీడియో అప్లోడ్ చేసినా రైతుల దాకా వస్తుంది.